హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. రోజు సుహృద్ కన్నయ్య నిన్న కృష్ణాష్టమి వైష్ణవ సాంప్రదాయంలో నిన్న కృష్ణాష్టమి నాయనమ్మ గారి ఇంటి దగ్గర కృష్ణాష్టమి జరుపుకొని ఈరోజు అమ్మమ్మ గారింటికి వచ్చాడు. అదిగోండి, అందుకని వాళ్ళ తాతగారు మనవడికి ఎదురేగి చూడండి ఎత్తుకొని ముద్దులాడుతూ welcome చెప్పాడు. ముందే గ్రాండ్ welcome. బాగా మొన్న జ్వరం వచ్చి బాగా సిక్ అయ్యాడు బాబు. మొన్న బాగా జ్వరం 4 రోజుల పాటు జ్వరం వచ్చి బాగా తగ్గిపోయాడు, సన్నగా అయ్యాడు. ఇంకా హారతి ఇవ్వటానికని ముందు ఎర్రనీళ్ళు సిద్ధం చేసి ఉంచాము. ముందుగా ఎర్రనీళ్ళు బయట నుంచి వచ్చారు కాబట్టి, వేరే ఊరి నుంచి వచ్చారు కాబట్టి ఎర్రనీళ్ళు తిప్పాలి కదా, అందుకని ఎర్రనీళ్ళు తిప్పాను. చూడండి ఎలా నవ్వుతున్నాడో. ఇంకా మంగళహారతి కూడా అక్కడే ఇచ్చాను. ఇంకా లోపలికి వెళ్ళిపోయారు కాళ్ళు కడుక్కొని. ఇలా ఎవరైనా సరే ఎర్రనీళ్ళు పసిపిల్లలు వచ్చినప్పుడు ఎర్రనీళ్ళు తిప్పిపోయటము చాలా మంచిది, అలా తిప్పాలి కూడా. ఇంకా లోపలికి వెళ్ళారు. నేను కృష్ణాష్టమి నిన్నని ఎందుకన్నానంటే వైష్ణవ సాంప్రదాయంలో సింహమాసంలో కృష్ణాష్టమి జరుపుకుంటారు. ముచ్చింతల్లోని శ్రీ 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 త్రిదండి చినరామానుజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో కూడా నిన్న కృష్ణాష్టమి వేడుకలు చాలా చక్కగా జరిగినాయి. మీరు కూడా ఆ కృష్ణాష్టమి వేడుకలు చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. స్వామివారు గోపాలకృష్ణునికి మధుర సేవ అనని కార్యక్రమాన్ని చాలా చక్కగా చేశారు. మీరు కూడా ఆ కార్యక్రమాన్ని తిలకించండి. చక్కగా కవ్వముతో వెన్నను చిలుకుతూ చిన్నపిల్లలందరూ కూడా గోపికల వేషం వేసుకొని వారు కూడా వెన్నను చిలుకుతున్నట్లుగా ఎంతో చక్కగా ఉన్నది. అక్కడ గోకులమే అక్కడ ఉన్నట్లుగా ఉన్నది. మీరు కూడా తిలకించి ఆ కార్యక్రమాన్ని మనము ఎంతో దూరంలో ఉండి కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించేట్లుగా నేను ఇక్కడ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. జై శ్రీమన్నారాయణ.
సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కదలాయే నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కదలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల. పుట్టేయపుడే చతుర్భుజాలు శంకు చక్రాలు, పుట్టేయపుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించని శ్రీకృష్ణుడు. పుట్టేయపుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించని శ్రీకృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు, ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కదలాయ నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల.
చూశారుగా కృష్ణాష్టమి రోజు గోపాలకృష్ణునికి మధురసేవ. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.